కార్తీక మాసంలో శివానుగ్రహం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ నారికేల దీపం వెలిగిస్తే తప్పకుండా మనకి ఉన్న సకల పాపాలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు కూడా చెబుతూ ఉన్నారండి. అందుకోసం నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలో పూర్తి క్లారిటీతో నేనైతే వీడియో అప్లోడ్ చేశానండి. ఆ వీడియోకైతే నాకు మంచి కామెంట్స్ వచ్చాయి, అలానే మంచి రీచ్ అనేది వచ్చింది. ఆ వీడియో కింద చాలామంది కామెంట్స్ అనేది చేశారండి. ఆ కామెంట్స్ అనేది నేను క్లియర్ చేస్తాను. అలానే ఈ నారికేల దీపాన్ని ఏ టైంలో వెలిగించాలి, ఈ నారికేల దీపం వెలిగించిన తర్వాత ప్లేట్లో వేసిన బియ్యాన్ని ఏమి చెయ్యాలి, అలానే కొబ్బరి చిప్పని ఏం చెయ్యాలి, అక్షింతలను కానీ పువ్వులను కానీ ఏం చెయ్యాలి అని చాలామంది నాకు కామెంట్స్ చేశారండి. దాని గురించి కూడా క్లారిటీగా ఈ వీడియోలో చెప్తాను. అయితే వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నారికేల దీపాన్ని మనం కార్తీక సోమవారం రోజు శివుడి పటం ముందు వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ నారికేల దీపాన్ని ఉదయం వెలిగించాలా సాయంత్రం వెలిగించాలా అని చాలామంది కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారండి. కొంతమంది పండితులైతే సాయంత్రం ప్రదోషకాలం తర్వాత మనం ఈ దీపం వెలిగిస్తే మంచిదని చెప్తూ ఉన్నారు. కొంతమంది అయితే చక్కగా కార్తీక సోమవారం రోజు సూర్యోదయానికి ముందే ఈ దీపం వెలిగించినా కూడా మంచిదే అని చెబుతున్నారు. మన అనుకూలతని బట్టి ఎప్పుడైనా కూడా కార్తీక సోమవారం రోజు మాత్రమే ఈ దీపం వెలిగిస్తే మంచిదండి. అలానే దీపం వెలిగించిన తరువాత ఈ ప్లేట్లో ఉన్న బియ్యాన్ని ఏం చెయ్యాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ ప్లేట్లో ఉన్న బియ్యాన్ని చక్కగా మనము ఏదైనా ఒక తీపి పదార్థాన్ని చేసుకొని చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ స్వీకరించిన తర్వాత మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పంచిపెడితే చాలా మంచిదని పండితులు కూడా చెబుతూ ఉన్నారండి. అలానే మనం దీపం వెలిగించిన ఈ కొబ్బరి చిప్పని తర్వాత రోజు సోమవారం రోజు దీపం అయితే పెడతాము. మంగళవారం రోజు ఈ విధంగా ఉన్న కొబ్బరికాయని చక్కగా నదిలో వేయవచ్చండి. మనకి నది దగ్గరగా ఉంటే బావిలో కానీ చెరువులో కానీ వేయవచ్చు. మనకి ఇవన్నీ దగ్గరలో లేకపోతే పచ్చగా ఉన్న చెట్టు మొదట్లో ఈ కొబ్బరి చిప్పని పెట్టినా సరిపోతుంది. ఈ విధంగా ఈ దీపం వెలిగించిన తర్వాత అక్షింతలు కూడా ఉంటాయి కదండి, పూలని కానీ అక్షింతలని కానీ బావిలో నదిలో చెరువులో కానీ, ఒకవేళ ఇవన్నీ మనకి అనుకూలతగా లేకపోతే ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయొచ్చండి. కానీ పొరపాటున మాత్రం ఎవరైనా తొక్కే ప్రదేశంలో ఈ ఈ పూలు కానీ అక్షింతలను కానీ వెయ్యమాకండి. ఈ విధంగా చేశామంటే మనకి చక్కగా నారికేల దీపం వెలిగించిన ఫలితం అనేది లభిస్తుంది. అలానే ఈ దీపం పెట్టేటప్పుడు ప్లేట్ పైన చక్కగా స్వస్తిక్ నామాన్ని వేసుకోవాలి అని చెప్పాను కదండి. ఈ స్వస్తిక్ నామాన్ని వేసుకునేటప్పుడు కూడా మనం కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలండి. చాలామంది స్వస్తిక్ నామాన్ని ఎలా పడితే అలా వేస్తూ ఉంటారు. స్వస్తిక్ నామం ఎప్పుడైనా సవ్య దిశలో వేసి పూజ చేస్తేనే మనకి పూజలో మంచి ఫలితం అనేది లభిస్తుందండి. ఈ దీపం వెలిగించటం వలన మనకి ఉన్న సకల పాపాలు అన్నీ తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.